నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సఖినేటిపల్లి మండల బిజెపి పార్టీ కార్యకర్తల సమావేశంలో సఖినేటిపల్లిలో ఇందుకూరి సుబ్బారాజు ఇంటి వద్ద మండల పార్టీ అధ్యక్షులు పోతురాజు సురేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు మండల ఇన్ఛార్జ్ పాలూరి సత్యానందం మాట్లాడుతూ మండలంలో పూర్తి స్థాయిలో 60 బూత్ కమిటీలు నిర్మాణం చేసే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. నరేంద్ర మోదీ నేతృత్వంలో అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయాలని కోరారు.
అందరూ కూడా ప్రతి బూత్ 5 బూతులు చెప్పిన అందరూ కూడా శక్తివంత ప్రభుత్వం కింద మీరు అందరూ కూడా వేసుకుని క్రియాశీల సభ్యత్వాలు 100 సభ్యత్వాలు చేయాలని చెప్పి మనకి స్టేట్ పార్టీ ఆదేశాలు ఇవ్వడం. ఎందుకంటే మన మండల కమిటీ వేయాలంటే 61 మంది మండల కమిటీ ఉండాలి. అందుకబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మరి ఇన్ఛార్జీలు అయ్యి కూడా సమావేశం అనంతరం మనం మండల ప్రెసిడెంట్ గారు, రాంబాబు గారు మనం కూర్చొని ఎవరెవరిని ఎక్కడెక్కడ వేయాలనేది మనం వేస్తాం. అందుకబట్టి స్థానికంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో మనం పోటీ చేయాలంటే మన ప్రతి బూతులో కూడా ఆ బూత్కి 11 మంది సభ్యులు మనం ఎన్నుకుని కార్యక్రమాలు బూత్ స్థాయిలో బూత్లో సమస్యలు ఏవైతే ఉన్నా ఆ సమస్యలు కూడా మన మండల ప్రెసిడెంట్ దృష్టికి, అలాగే అసెంబ్లీ కన్వీనర్ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళడం అవసరం ఉంది. అవన్నీ దృష్టిలో పెట్టుకోండి.
ముందురండి.
అలాగే ఈవేళ అనేక సమస్యలు మాట్లాడారు. ఏదో పార్టీలో కొంతమంది రకరకాల ఆరోపణలు అనేవి. ఎవరైనా సరే పార్టీకి వ్యతిరేకంగా వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎవరైనా పెడితే వాళ్ళ మీద ఇమీడియట్గా చర్య తీసుకోమని చెప్పి స్టేట్ పార్టీ గతంలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే అనేక మంది స్టేట్లో కూడా ఇలాగే వాట్సాప్ ఫేస్బుక్లో పెట్టిన వాళ్ళందరినీ కూడా పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మన కార్యకర్తలు ఏదైనా సమస్య ఉంటే అది మనలో మనం సమస్య పరిష్కారం చేసుకోవాలి తప్ప ఈ వాట్సాప్ ద్వారా మనం ఈ ఫేస్బుక్లో పెట్టడం అనేది చాలా తప్పు. అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈవేళ చాలా కమిట్మెంట్ అయినటువంటి నాయకులు ఉన్నారు ఈ రాజా నియోజకవర్గంలో. నాయకులు చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఈవేళ ఉదారంగా మరి మన సఖినేటిపల్లి మండలం కార్యాలయానికి 2 సెంట్లు స్థలం ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. స్థలం తీసుకుని రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కార్యాలయ నిర్మాణానికి కూడా మనం అందరి సహకారం తీసుకుని కార్యాలయం కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా దొడ్డ నాగబాబు గారు కూడా మరి చాలా విలువైన స్థలం ఆయన కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో మీరందరూ కూడా ప్రారంభం చేస్తారని ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ సంస్థాగతంగా మనం ఎదగాలంటే మన లోకల్గా మన ప్రజా ఉద్యమాలు, ప్రజలకు సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అది దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈవేళ ఉన్నానంటే ప్రజల్లో దగ్గర రెండుసార్లు కూడా ఎక్కడ ప్రజలు ఒక సమస్యను పట్టించుకోవడం, ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళడం. ఈవేళ అనేక లోన్లు వస్తున్నాయి. ఇప్పుడు మనకి హౌసింగ్ లోన్లు ఉన్నాయి. ఈ హౌసింగ్ లోన్లు ఉన్నాయంటే ఎమ్మెల్యే చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, ఎందుకంటే జనసేన పార్టీ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మన అసెంబ్లీ నాయకులు అందరూ కూడా టచ్లో పెట్టుకుని ఎన్ని ఇల్లులు రాయించాలి ఏంటనేది కూడా మనం చూసుకోవాలి. అలాగే కుటుంబ మిషన్లు కూడా ఇప్పుడు మా కొత్తపేటలో మనకి వచ్చినాయి. మాకు ఎమ్మెల్యే గారు కోరిపాడు, మీ గ్రామానికి ఎన్ని ఇస్తారో ఇవ్వండి అని చెప్పి, అది ఓసీలకి బీసీలకి ఇస్తున్నారు. అందుకు కాబట్టి ఆ కుటుంబ కూడా గ్రామాల వారీగా అప్లికేషన్ పెట్టి వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి అవి కూడా మనం గ్రామాల్లో పనిచేస్తే ప్రజలకు మన కార్యకర్తలు కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకుని పార్టీ కోసం మరి నిరంతరం కష్టపడి పనిచేసేటువంటి సామాన్య కార్యకర్తలు మనం, పెద్ద రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళు కాదు.